macherla పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జూలకంటి నాగిరెడ్డి మెమోరియల్ ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని టోర్నమెంట్ను ప్రారంభించారు. ముందుగా జూలకంటి నాగిరెడ్డి చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారులతో కరచాలనం చేశారు. యువకులు క్రీడా స్ఫూర్తితో క్రికెట్ టోర్నమెంట్లో పోటీపడి విజయం సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వెనక్కి పెట్టుకోండి అన్న బళ్ళు. మన Julakanti Nagireddy memorial open cricket tournament ప్రారంభ.
మరి macherla నియోజకవర్గంలో యువతకి మొట్టమొదటిసారిగా ఒక స్టేడియం నిర్మించడం జరిగింది. చేయటం లేదు. ముఖ్యంగా యువత, యువకులు అందరూ కూడా ఈ వీడియో గేములకి, పబ్జీ గేములకి పరిమితం అవుతా ఉన్నారు. ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా ఒక టీమ్ స్పిరిట్ అనేది మీ జీవితాల్లో ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఈ రంగంలోనే కాదు ఏ రంగంలో పోయినా కూడా టీమ్ స్పిరిట్ అనేది ఇక్కడి నుంచే మీకు మొదలవుతుంది ఆటలతోటే. కాబట్టి ముందుగా ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న నిర్వాహకులు అన్వర్ భాయ్ అన్వర్ భాయ్ గారికి, మిగతా దీనికి సహకరించిన సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా రోజు ఒక గంట అయినా ఏదో ఒక ఆట, క్రికెట్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఏదో ఒక ఆటల్లో ఒక గంట అయినా మీరు దాన్ని ఒక అలవాటుగా తీసుకుంటే మీ శారీరక దారుఢ్యమే కాదు, మీలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, భవిష్యత్తులో అన్ని రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. మరి ఈ సోషల్ మీడియా మీద లేకపోతే ఈ గేముల మీద టెలి మొబైల్ ఫోన్లో గేములు ఆడుకుంటూ కాలయాపన చేయటం కన్నా శారీర దారుఢ్యాన్ని పెంచుకోవటం, టీమ్ స్పిరిట్ని పెంచుకోవటం ఉత్తమం అని చెప్పేసి నా భావన. మరి macherla లో భవిష్యత్తులో మరింత స్థలం కానీ అందుబాటులో ఉంటే అన్ని రకాల గేమ్స్ కూడా వీలైన ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.